Welcome to A one T V. Krishna జిల్లా గుడివాడ రూరల్ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ ధీరజ్ వినీల్ తెలిపారు. ఇరవై ఐదు సంవత్సరాలలోపు పాత నేరస్తులుగా గుర్తించబడిన అబూబకర్ బేగ్ మరియు పెమ్మిశెట్టి రామ్ ప్రకాష్ ను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల యాభై వేల విలువ గల రెండు బంగారు చెవిదిద్దులు, ఐదు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. వీరు గుడివాడ టిడ్కో కాలనీలో గత రెండు నెలలుగా జరిగిన దొంగతనాల్లో ముద్దాయిలుగా ఉన్నారని తెలిపారు. అబూబకర్ పై గంజాయి కేసు సహా పలు కేసులు నమోదు చేయబడ్డాయని, రామ్ ప్రకాష్ పై తెనాలి ప్రాంతాల్లో కేసులు ఉన్నట్లుగా తెలిపారు. డీఎస్పీ మాట్లాడుతూ తల్లిదండ్రులు ఇరవై ఐదేళ్ల లోపు యువతను మంచి మార్గంలో నడిపించాలని హెచ్చరించారు. కోర్టులో హాజరుపరిచేసిన ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు కూడా పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఉదయం టిడ్కో కాలనీలో మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు విచారణ చేస్తా ఉంటే అబూబకర్ అండ్ పెమ్మిశెట్టి రామ్ ప్రసాద్ రామ్ ప్రకాష్ అనే ఇద్దరు హెలిప్యాడ్ దగ్గర తచ్చాడుతూ తిరగడం కనిపించారు. రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించగా రీసెంట్గా జరిగిన దొంగతనాలు, బైక్ దొంగతనాలు, అలాగే ఎఫ్ బ్లాక్లో జరిగిన బంగారం దొంగతనం, వీటన్నిటికీ ఇన్వాల్వ్మెంట్ ఉందని వాళ్ళు చెప్పారు. వాళ్ళని తీసుకొచ్చి ట్రేస్ చేయగా మాకు సుమారు five bikes worth five bikes and gold చెవిదుద్దులు రెండు నాలుగు లక్షల యాభై వేలు వర్త్ ఆఫ్ వాల్యూ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళలో ఇద్దరు బాగా నొటోరియస్ క్రిమినల్స్. ఈ అబూబకర్ అనే అతను ఇరవై మూడు సంవత్సరాలు వయసు ఉంది ఇతనికి. తన మీద one town, two town and Challapalli ఈ మూడు వాటిల్లో ప్రామినెంట్గా కేసులు ఉన్నాయి. అదేవిధంగా గంజాయి కేసు కూడా ఇతని మీద రిజిస్టర్ చేయడం జరిగింది. రెండో అతను పెమ్మిశెట్టి రామ్ ప్రకాష్ అనే అతని మీద కూడా, ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఇద్దరు కలిసి తెనాలి మరియు ఇతర ప్లేసెస్ కూడా దొంగతనాలకు వెళ్ళారని మాకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. వీళ్ళని సమగ్రంగా విచారణ జరిపాక ప్రస్తుతానికి గుడివాడలో ఇంతవరకు రికవర్ చేయగలిగాము. అదర్ ఇంపార్టెంట్ లీడ్స్ ఏమన్నా వస్తుంటే వాటిని కూడా పరిశీలిస్తాము. మెయిన్ వీళ్ళు సొసైటీకి మేము ఏం చెప్పాలనుకున్నా అంటే, ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని కాచుకుని ఉండాలి. Twenty three years twenty five years అనే వాళ్ళు బాగా చిన్న వయసు వాళ్ళు. కాకపోతే వీళ్ళు వీళ్ళు దారి తప్పారు కాబట్టి వీళ్ళ మీద చట్టపరమైన శిక్ష విధించడం జరుగుతుంది. ఇప్పుడు పేరెంట్స్ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో టెన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్యలో వాళ్ళని బాగా గైడ్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, చెడు స్నేహాలు ఉన్నాయా, వీటన్నిటిని గమనించి.